హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా రైతులు ఉంటే కొద్దిగా నాకు సజెషన్ ఇవ్వండి. ఎందుకంటే నేను ఆర్గానిక్ వరి పండిద్దాం అనుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే నేను కొత్తగా ఏంటంటే నేను సిటీలో జాబ్ చేశాను. కాకపోతే ఎందుకో నాకు అక్కడ జాబ్ ఇంట్రెస్ట్ లేక వ్యవసాయం చేద్దామని వచ్చానండి. జస్ట్ ఫస్ట్ ఏంటంటే ఒక ఎకరా మాత్రమే ఆర్గానిక్ స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేశాను. కాకపోతే ఏంటంటే నేను ఈ వరి నారు జల్లి 23 రోజులు అవుతుంది. కానీ ఇప్పటి వరకు ఈ నారు అనేది పెరగడం లేదు. కానీ చాలామంది ఏమంటున్నారంటే రైతులు, మీ దగ్గర ఆల్రెడీ ఇంతకుముందు యూరియా డిఏపి వేశారు కదా, పొలము దానికి బాగా అలవాటు పడ్డది, అందుకే నారు పెరగడం లేదు, నువ్వు కూడా యూరియా డిఏపి చల్లండి అని అంటున్నారు. కానీ నాకెందుకో ఇష్టం లేదండి. ఎందుకంటే హైదరాబాద్లో చూస్తున్నాను, కెమికల్ ఫుడ్ తినడం వలన ఎలాంటి ఇబ్బంది పడుతున్నారు అనేది నేను కళ్ళారా చూశాను. కాబట్టి అందుకే నేను ఏంటంటే నా ప్రయత్నం నేను చేస్తున్నాను. కొందరేమో గోమూత్రము, పేడ, బెల్లము ఇలా వాళ్ళకు తోచినట్లు వాళ్ళు చెప్తున్నారు. అలా కూడా నేను ప్రయత్నం చేశాను. అయినా కూడా 23 రోజులు అవుతుంది, ఇప్పటికీ నారు పెరగడం లేదు. కొద్దిగా ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ దయచేసి రైతులు నాకు కొద్దిగా సజెషన్ చేయండి. కానీ ఇక్కడ ఏంటంటే వరి నారు పెట్టడానికి కూలోళ్ళు వస్తున్నారు, కానీ నేను ఏం చేయలేకపోతున్నాను, నారు పెరగడం లేదు. ప్లీజ్ దయచేసి మీరు ఏదైనా సజెషన్ ఇస్తే నేను ఈ 3-4 డేస్లో మీ యొక్క సజెషన్ బట్టి నారు పెరిగేటట్లు మీకు ఏదన్నా తెలిసి ఉంటే రైతులు కొద్దిగా నాకు కామెంట్స్లో పెట్టరని నేను కోరుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి రైతులు ఎవరున్నా కూడా నా వీడియోని చూసి కొద్దిగా కామెంట్స్ పెట్టండి ప్లీజ్.